బ్రహ్మస్వరూపిణి వాతరాపీఠే సరస్వతి నమోస్తుతే.
పూలాభిషేకం చేయవలసిందిగా కోరుతున్నాను.
హై స్కూల్ విద్యార్థులు Ritvika and group. Ritvika.
Constitution was made on November twenty-fifth, nineteen forty-nine, but it came in, came in rule on January twenty-sixth, nineteen fifty.
ఉపాధ్యాయులు నేను కోరేది ఒకటే, అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు కబడ్డీలు, ఖోఖోలు, వాలీబాల్ మస్తు ఆడుతుంటే ఇప్పుడు ఆట పోటీ తగ్గిపోయినాయి సార్. జర జెంట్స్ బాగా పెట్టండి.
ఇచ్చి కాలేజీ కూడా కట్టిస్తే ఇలా బొంతపల్లి గ్రామంలో కాలేజీలో లక్షల రూపాయలు పెట్టి చదివించలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మనకు అన్ని కంపెనీలు ఉన్నాయి, సకల సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఒక్కటి సౌకర్యం చేయిస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఈరోజు కార్యక్రమం ఏంటంటే
రిపబ్లిక్ డే పంతొమ్మిది వందల యాభైలో ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించుకొని దాన్ని ఇరవై ఆరు జనవరి రోజున ఆవిష్కరించిన రోజు.
అదేవిధంగా ఈనాడు ఏ విషయం మాట్లాడినా విద్యార్థుల గురించే మాట్లాడాలి, ప్రజాప్రతినిధులు విద్యార్థుల గురించే మాట్లాడాలి. విద్యార్థులు ఏం చేస్తున్నారు, సమస్యలు ఏమున్నాయి, సమస్యలు ఎలాంటి అలాంటి ప్రధానోపాధ్యాయులు కానీ హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ వాళ్ళు కానీ ఇక్కడ సభాముఖంగా తెలియజేస్తే ఈరోజు మేము బొంతపల్లి గ్రామానికి వస్తే పార్టీలకు అతీతంగా ఏ కార్యక్రమం మీ స్కూల్లో ఉన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ అందరికీ చెప్తున్నాం, ఈ స్టేజ్ మీద పెద్దలందరికీ ఓన్లీ స్కూల్ సమస్యకు వస్తే స్కూల్ సమస్యలు మాట్లాడాలి, ఏదన్నా రాజకీయం మాట్లాడాలంటే గ్రామ సభలో మాట్లాడాలి, గ్రామ పంచాయతీలో మాట్లాడాలి. అదేవిధంగా మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాం.
మరి గ్రామంలో మరి మా నుంచి కూడా ఏ సహకారం కావాలన్నా మేము ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేది కూడా మరి విద్యార్థులకే. మరి మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తే మాకు అదే సంతోషం. గ్రామం ఎంత అభివృద్ధి అయినా ముఖ్యం కాదు, మీరు ఎంత చదివి ఉత్తీర్ణులై ఈ పాఠశాలకు పేరు తీసుకురావాలని కోరుకుంటూ జిల్లా స్థాయిలో కూడా మన గ్రామాన్ని మంచి పొజిషన్లో ఉంచుతారని కోరుకుంటూ కూడా మరొకసారి డెబ్బై ఐదవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నా స్కూలు ఇది, నేను చదివిన స్కూలు. అప్పటి నుంచి ఇప్పటికి నేను చూసుకుంటూ వస్తే ఇది నా స్కూలేనా, నేను చదివిన స్కూలేనా, ఇక్కడ ఎంత మంచి సార్లు ఉన్నారు.
డిస్ట్రిక్ట్ లెవెల్లో, మండల్ లెవెల్లో మ్యాథ్స్లో కానీ సైన్స్లో కానీ పిల్లలు ముందుకు వెళ్ళారంటే నాకు చెప్తా ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, నా పిల్లలు కూడా ఇంకా ఉంటే ఇక్కడ చెప్పించి ఇంత టాలెంట్ ఉన్న సార్ వాళ్ళతోని వాళ్ళందరికీ మళ్ళీ పాఠాలు చెప్పియాలనిపిస్తుంది నాకు. మీ
ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుదైవ కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. అరులు చాచి యాచించే అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతుకింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం.
లైబ్రరీలో అంబేద్కర్ కానీ, భగత్ సింగ్ కానీ, మరి సుభాష్ చంద్రబోస్ కానీ వాళ్ళ వాళ్ళ చరిత్రలటువంటి బుక్కులు కొన్ని గ్రంథాలయానికి అందించాలని చెప్పినాం. ఇక్కడున్న విద్యార్థులకు ప్రత్యేకించి ఒక అంబేద్కర్ భారత రాజ్యాంగం బుక్ అనేది చాలా మంది చూడట్లేదు కాబట్టి ఇక్కడున్న విద్యార్థులకు ఇవ్వాలని చెప్పేసి హెటిరో యాజమాన్యాన్ని నేను పదే పదే కోరినా.
పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ సందేశాలు చాలా బాగున్నాయి. వాటికి తగ్గట్టుగా మనం కూడా చేయాల్సింది ఏదన్నా ఉంటే కూడా చేస్తూనే ఉన్నాం హెటిరో తరఫున. అట్లాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ అని అన్నారు. ఇంటర్మీడియట్కి ఏం కావాలనేది కూడా ఒకసారి నేను మేనేజ్మెంట్తో మాట్లాడతాను. మేనేజ్మెంట్కి చెప్పి అట్లాంటిది ఏదన్నా ఉన్నా కానీ కంపల్సరీ మాట్లాడి చేపించడానికి అవకాశం కల్పిస్తాను. ఇప్పుడు వాటర్ ఒకటి ప్రాబ్లం అని చెబుతున్నారు, ఆర్ఓ వాటర్. మీ అందరికీ తాగడానికి ఆర్ఓ వాటర్ బాధ్యత నేను తీసుకొని ఆర్ఓ వాటర్ ఒకటి ఇస్తానండి ఇక్కడ కంపల్సరీ.
పిల్లలు ఈ కాలేజీ విషయం అడిగారు. కాలేజీ వాస్తవంగా అయితే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి. అసలు బేసిక్ ఫార్మాలిటీస్ ఎట్లా ఉన్నాయో మేము ప్రిలిమినరీగా కొంత తీసుకోవడం జరిగిన జరుగుతుంది. అది మీకు విషయం తెలియజేస్తాం. తెలియజేసినప్పుడు అది ఎట్లా అప్రోచ్ కావాలా, గవర్నమెంట్కి ఎట్లా తీసుకెళ్లాలనేటువంటి విషయాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్నిటికన్నా ముఖ్యమైనది విద్య. ప్రతి వ్యక్తికి, ప్రతి మానవునికి మరి జీవితంలో మరవలేనిది విద్య. చదువుకుంటేనే పైకి వస్తాం, చదువుకుంటేనే డెవలప్ అవుతాం. గ్రామం కానీ, దేశం కానీ, రాష్ట్రం కానీ ప్రతి ఒక్కరు కూడా చదువుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అందులో భాగంగా మన గ్రామంలో మరి మన మెదక్ గ్రామ పంచాయతీ కాబట్టి మన అనేక సౌలభ్యాలు ఉన్నాయి మనకు హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ. ముఖ్యంగా చాలా ఫ్యాక్టరీలు మీ ఉన్నాయి కాబట్టి మన గ్రామము, మన పిల్లలు, మన ఈ స్కూలు, మన ఊరు అని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామాన్ని ఇవి ఈ గ్రామాన్ని అదేవిధంగా ఈ స్కూల్ను ప్రత్యేకంగా దత్తత తీసుకోవాలని కూడా కోరడం జరిగింది.
స్కూల్ డ్రెస్సులు, బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా ఇస్తారు కాబట్టి మీరు ఇష్టంతో చదువుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మరి ఉదయం నుంచి కూడా గ్రామంలో అన్ని చాలా చోట్ల జెండా వందనం చేసుకుంటూ వచ్చినాం. పిల్లలు కూడా సంతోషంగా యాక్టివ్గా మాతో పాటు స్పెండ్ స్పెండ్ చేసిండ్రు. చాలా సంతోషం అనిపించింది. మరి మంచి కల్చరల్ ప్రోగ్రామ్ చేసిర్రు. మరి ఒక ఈ తరం మా భరతమాతను చూసినాము, ఈ తరం ఝాన్సీ లక్ష్మీబాయి కూడా ఊరంతా తిరిగిర్రు. అందుకే ఇవాళ ఊర్లో పండగ కనిపిస్తుంది. మరి మీ స్కూల్లో కూడా పండగ వాతావరణం కనిపిస్తుంది. మరి కల్చరల్ ప్రోగ్రామ్స్లో మేము చూసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మనందరినీ ఇంత సంతోషంగా ఉండడానికి ఆనాడు ఎంతో మంది తమ ప్రాణాలను, వందలు వేలు లక్షల మంది తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. మరి వాళ్ళ త్యాగాలతోటి మనం స్వాతంత్రం అయితే సంపాదించుకున్నాం. మరి సాధించుకున్న స్వాతంత్రంలో మనం ఎట్లుండాలి, మన దేశాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని చెప్పేసి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి మనకు అందిస్తే మన దేశం ఈ రోజు తనకంటూ ఒక సొంత అస్తిత్వాన్ని ప్రకటించుకున్న రోజు ఈ రోజు. మనము ప్రజాస్వా కులమతాలకు అతీతంగా ప్రజాస్వామ్య దేశంగా అవతరించిన రోజు ఈ రోజు. కాబట్టి మనకి ఈ రోజు కూడా పండగనే. మరి మనకి ఈ రోజు ఇంత పండుగను అందించినటువంటి మహానుభావులకు ఆ రోజు తెలియదు ఈ రోజు మనం వాళ్ళ గురించి ఇంత గొప్పగా మాట్లాడుకుంటామని వింటామని. అంటే పది మంది కోసం ఏ పని చేసినా కూడా అది ఇప్పుడు ప్రస్తుతం గుర్తింపు ఉండకపోయినా భవిష్యత్తులో వందల సంవత్సరాలు వారు గుర్తుండిపోతారు. మన పెద్దలే మనకు ఆదర్శం. మరి ఆ విధంగా వాళ్ళందరినీ మనం ఒక్కోసారి అంజలి ఘటిస్తూ మరి ఈ రోజు మన ఇంకా కూడా మన దేశం చాలా గొప్పది. మన దేశానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం కూడా ప్రపంచంలోనే చాలా పెద్దది. మరి ఇన్ని సంవత్సరాలైంది, ఇప్పటికి కూడా మన రాజ్యాంగం ప్రకారమే నడుచుకుంటున్నామంటే, దాన్నే ఫాలో అవుతున్నామంటే మనం చాలా గొప్పోళ్ళము. మరి ఇన్ని సంవత్సరాల్లో కూడా కలిగినాము, విద్యలో మంచిగా ఉన్నాం, వైజ్ఞానికంలో మంచిగా ఉన్నాము, మరి ఇంకా వైద్యంలో కూడా మనం ఎంతో డెవలప్ అయినాం. మరి మన శాటిలైట్స్ను కూడా దేశ విదేశాలలో వాళ్ళు కూడా మన దగ్గరనే వచ్చి సక్సెస్ఫుల్గా మనము ప్రవేశపెడుతున్నాం అన్నటువంటి గొప్ప ఖ్యాతి మన దేశానికి ఈ దక్కింది. మరి మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి, మన కల్చరే వేరు. మరి భారత మహాభారతం మనది, రామాయణం మనది, వేదాలు మనవి, భాగవతం మనవి. మరి వాటిని అందరు చదివిన అందరూ కూడా చాలా గొప్పోళ్ళు అయ్యారు. ప్రపంచ దేశాలు కూడా వాళ్ళ మనల్నే చూస్తున్నాయి. మనం ఈరోజు ఆ స్థాయికి నిలబడ్డాం. మరి ఎన్ని సాధించినా కూడా ఇంకా కూడా సాధించాల్సింది చాలా ఉంది. దానికి ఫౌండేషన్ మీరే, ఇక ఈ స్కూల్సే. అందుకే ఈ స్కూల్స్ కోసము అందరూ కష్టపడుతున్నారు. మరి మిమ్మల్ని మీ టాలెంట్ను గుర్తించి మిమ్మల్ని అందులో నిలబెట్టడానికి మీ టీచర్లు కష్టపడుతున్నారు. ఇందాక మీ టీచర్లు చెప్పినప్పుడు మరి మా స్కూల్ నుంచి గణితంలో ఫస్ట్ వచ్చిర్రు, జిల్లా స్థాయిలో వచ్చిర్రు, రాష్ట్ర స్థాయికి ఎంపిక అయ్యారు, సైన్స్ లో వచ్చిర్రు, మరి టెన్ బై టెన్ మార్క్స్ వచ్చిర్రు అని వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ గొంతులో ఎంతో ఆనందం కనిపించింది. అంటే సొంత పిల్లలు డెవలప్ అయితే ఎంత సంతోషపడతారో అంతకన్నా ఎక్కువ ఆనందం మిమ్మల్ని చూసి కూడా మీ టీచర్లలో కనబడ్డదంటే వాళ్ళందరికీ కూడా మీరు ఎల్లవేళలా పాదాభివందనం చేసుకోవాలా. మీ అందరి తరఫున వాళ్ళ మీ మీ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మరి మరి మీకు అన్ని అన్ని అవకాశాలు మీకు ఉన్నాయి, బాగా చదువుకోండి. మీరు మన రాజ్యాంగాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగంలో ఏ విధంగా అయితే ప్రణాళికలు ఉన్నాయో ఆ విధంగా ప్రణాళికలు మీరు చేసుకొని దాని ప్రకారం మీరు ముందుకెళ్ళాలి. ఈ రోజు నేనేంటి, రేపు నేనేం కావాలా, ఈ అంటే ఇందాక మీ పెద్దలు కూడా మాట్లాడిరు, ఒకప్పుడు ఇదే స్కూల్లో చదువుకున్నాము, ఇప్పుడు ఈ స్థాయిలో నిలబడ్డాం, మాట్లాడగలిగినామని. అంటే ఎవరికి ఏ స్థాయి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నిలబడి మాట్లాడే స్థాయికి మీరు ఎదగాలి. మీరు ఆ స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ మరి అందరికీ కూడా డెబ్బై ఐదవ సంవత్సర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.